నా పేరు SK SANA. నేను సెకండ్ ఇయర్ MPHW group. నేను Savithribai Pule Vocational Junior College కల్వకుర్తిలో చదువుతున్నాను. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ మైక్రోస్కోప్. మైక్రోస్కోప్ని తెలుగులో సూక్ష్మదర్శిని అంటారు. సూక్ష్మదర్శిని 400 సంవత్సరాల చరిత్ర కలది. దీనిలో అతి సూక్ష్మమైన కణాలను చూడడానికి ఉపయోగిస్తారు. ఇది నా సొంతంగా నేను యూట్యూబ్లో చూసి తయారు చేశాను. మరొకటి స్టెథోస్కోప్. స్టెథోస్కోప్ అనేది ఉదరం మరియు ఊపిరితిత్తుల పరీక్షించడానికి చూస్తారు, ఉపయోగిస్తారు. ఇది రెనీ థియోఫార్ లెనెక్ అనే శాస్త్రవేత్త 1961లో కనుగొన్నాడు. ఇది వచ్చేసి టైప్స్ ఆఫ్ డాక్టర్స్. ఫస్ట్ది radiologist, surgeon, gynaecologist, urologist, radiologist అంటే specialize in CT scan and MRI మరియు ఎక్స్రే వంటివి చేయడానికి ఈ స్పెషలిస్ట్ డాక్టర్ చేయడం జరుగుతుంది. మరియు సర్జన్ స్పెషలైజ్ ఏంటంటే ఈయన జనరల్ సర్జరీ మరియు ప్లాస్టిక్ సర్జరీ మరియు కార్డియాలజిస్ట్ సర్జరీ అనేది చేయడం జరుగుతుంది. గైనకాలజిస్ట్ అంటే గర్భవతులను పరీక్షించడం జరుగుతుంది మరియు రీప్రొడక్టివ్ ఫీమేల్ హెల్త్ గురించి చెప్పడం జరుగుతుంది. యూరియాలజిస్ట్ అంటే యూరినరీ ట్రాక్స్ మరియు మేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ గురించి చెప్పడం జరుగుతుంది. పల్మోనాలజిస్ట్ అంటే specialize into lungs and respiratory system diseases గురించి చెప్పడం జరుగుతుంది. మరియు ఆప్థమాలజిస్ట్ అంటే కంటికి సంబంధించిన వ్యాధులు మరియు కంటి ఆపరేషన్ వంటివి చేయడానికి ఈ డాక్టర్ని సహకరించాలి. మరియు కార్డియాలజిస్ట్ అంటే స్పెషలైజ్ ఇంటూ కార్డియాక్ అంటే గుండెకి సంబంధించిన వ్యాధులు మరియు గుండె ఆపరేషన్ వంటివి చేయడానికి ఈ డాక్టర్ని సంప్రదించాలి. Thank you so much.